రెండవ విడత పంచాయతీ ఎన్నికల్లో తనకు అన్యాయం జరిగిందని హన్మకొండ జిల్లా ధర్మసాగర్ పంచాయతీ స్వతంత్ర అభ్యర్థి స్వాతి ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవైపు పోలింగ్ జరుగుతుంటే మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారం నిర్వహించారని తెలిపారు. అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని వాపోయారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఒత్తిడికి తలొగ్గి అధికారులకు తమకు అన్యాయం చేశారని అన్నారు. ఫలితాలు వెల్లడి కాకముందే తమని బయటకు పంపారని చెప్పారు. రీకౌంటింగ్ నిర్వహించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా Warangal ప్రతినిధి రాము అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ రెండు దశల్లో పంచాయతీ ఎన్నికలు పూర్తయ్యాయి. రేపటి నుంచి మూడో దశ కూడా సన్నాహాలు జరుగుతున్న పరిస్థితి. కానీ జరిగిన రెండు సందర్ రెండు విడతల ఎన్నికలకు సంబంధించి కూడా కొంత అవకతవకలు జరిగాయని చెప్పేసి పోటీ చేసిన అభ్యర్థులు కూడా పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి. ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీ అధికంగా సీట్లు సాధించడంతో మరికొంతమంది పోటీ చేసిన అభ్యర్థులు కూడా మాకు కొంత అన్యాయం జరిగింది, ఇక్కడ సంబంధించిన రిటర్నింగ్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో అధికార పార్టీకి కొమ్ము కాసే విధంగా వ్యవహరించారని చెప్పేసి రోజు రోజుకైతే ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు పోటీ చేసిన ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. అసలు వాళ్ళు ఎక్కడి నుంచి పోటీ చేశారు, వాళ్ళు జరిగిన అన్యాయం ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఏ గ్రామ పంచాయతీ సంబంధించి ఎన్నికల్లో పోటీ చేశారు, అసలు మీకు ఏం జరిగిందండి?
ధర్మసాగర్ అండి. నేను సర్పంచ్ అభ్యర్థిగా నీడిగొండ స్వాతి ఎస్ రిజర్వేషన్ కింద చేశాను. మేము చే స్టార్టింగ్ నామినేషన్ వేసిన కాడి నుంచి మాకు అధికార పార్టీ చాలా ఫోర్స్తో ముందుకు వచ్చింది. అయినా మేము ముందు అడిగేసినాం. ప్రతి ఒక్క టీం, ప్రతి ఒక్క యువత మాకు సపోర్ట్ చేశారు, ప్రతి ఊరు కూడా మాకు సపోర్ట్ చేశారు. బట్ ఇక్కడ ఇంత రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మేము ముందుకు వచ్చాము. వచ్చిన మళ్ళీ మేము సర్పంచ్గా వేసిన నామినేషన్లో అభ్యర్థి అని క్యాండిడేట్లో ఎవ్వరం లేకుండా ఎన్నికలు జరిగినాయి. పోలింగ్లో ఎవ్వరం లేము మేము. నేను మా సార్ అనే వాళ్ళు ప్రతి వ్యక్తి ప్రతి ఒక్క దగ్గర అందరు
అంటే అంటే పోలింగ్ టైంలో మిమ్మల్ని అలో చేయలేదండి, అక్కడ చెక్ చేసుకోవడానికి అలో చేయలేదా?
చేయలేదు. ఒక సెవెన్ టు ఎయిట్ వరకు నన్ను ఉంచారు. తర్వాత ఫైవ్ మినిట్స్ గ్యాప్లో కూడా నన్ను వెళ్తుంటే కూడా నన్ను రానివ్వలేదు.
అంటే మీ పోలింగ్ ఏజెంట్లు ఉంటారు కానీ
అందు లోపల ఉన్నారు. నాకు ఒక ఐడి ఇచ్చారు, బట్ అందులోకి వెళ్తున్నా, ఇలా వెళ్తున్నాను, ఇలా పంపిస్తున్నారు. అధికార పార్టీ మొత్తం టీం అందులోనే ఉన్నది. వాళ్ళని పంపించారంటే మేము మీరు వెళ్ళండి, మేము పంపిస్తామని చెప్పేసి అన్నారు. మాకు చాలా వరకు అయితే అన్యాయం జరిగింది. ఊరు మొత్తం వచ్చి నన్ను అడుగుతున్నారు, ప్రతి ఒక్క ఓటింగ్ మీకు మీకు వేసాం కదా, మీరు ఎందుకు గెలవలేదని చెప్పి క్వశ్చనింగ్ నన్ను వేస్తున్నారు. నాకు ఎక్కడికి వెళ్ళి చెప్పాలో అర్థం కాక నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను.
అంటే స్థానికంగా ఇప్పుడు అక్కడ ఎన్నికల్లో పోలీసులు కూడా విధులు నిర్వర్తిస్తున్నారు, సేమ్ టైంలో రిటర్నింగ్ అధికారులు పీఓలు కూడా ఉంటారు కానీ వాళ్ళకు ఫిర్యాదు చేసే ప్రయత్నం చేసిండ్రా?
మాకు అసలు ఛాన్స్ ఇవ్వలేదు అసలు. ఏం మీరు వెళ్ళండి వాళ్ళు పంపిస్తాం, మీరు వెళ్ళండి వాళ్ళు పంపిస్తాం. మా ఇంటి ముందు మాకు మా మా ఇంటికి మేము పోలింగ్ కొంచెం డిస్టెన్స్లో ఉన్నాం, వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాం. మా ఇంటి దాకా పంపించారు మమ్మల్ని. కానీ మేము అక్కడ లేము. అసలు గ్యామింగ్ బాగా జరిగింది. మాకు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. ఇన్ ఈవెన్ మనకు ఓటింగ్ అయిపోయిన టైంలో కూడా వీళ్ళని ఉంచలేదు, ఏజెంట్లా వీళ్ళని ఉంచారు మా సార్.
అంటే కౌంటింగ్ ప్రక్రియ ఏ ఏ విధంగా జరిగిందండి?
కౌంటింగ్ అనేది కొంచెం హడావిడి హడావిడి చేసిల్లు సార్. అది అది ఏ విధంగా చేసిల్లు అనేది మాకు కూడా అర్థం కాకుండా జరిగిపోయింది. కొంతమంది వ్యక్తులు అన్నోన్ పర్సన్స్ కూడా మా విలేజ్కి సంబంధించిన వాళ్ళు కాకుండా పో వాళ్ళు వేరే విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు ఆ దాంట్లోకి ఆ గేట్ లోపలికి రావడం జరిగింది. రిజల్ట్ అనౌన్స్ కాకముందే మమ్మల్ని పోలింగ్ బూత్ నుంచి బయటికి పంపించడం జరిగింది. నా టీం నాతో పాటు ఇంకిద్దరు ఉన్నారు, వాళ్ళను అసలు రిజల్ట్ అనౌన్స్ కాకముందుకే బయటికి పంపించేసిళ్ళు.
లేదండి, అట్లా జరుగుతుంటే మీకు కనీసం అక్కడ పోలీస్ లోకల్ పోలీసులకు కానీ ఫిర్యాదు చేసే ప్రయత్నం చేయలేదా మీరు?
అక్కడ సపోర్ట్ అసలు సపోర్ట్ ఫంక్షన్ అనేది మార్నింగ్ నుంచి యాక్చువల్గా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు ఆ పోలింగ్ జరిగే పీరియడ్లో మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ అన్నారు కదా, ఆ ఎయిట్ ఒక వన్ అవర్ వరకే అసలు ఏ బూత్లో ఏం జరుగుతుందని అట్లా చూడడానికి అని చెప్పేసి మనం వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఎవరైతే నాతో పాటు ఎయిట్ మెంబర్స్ కంటెస్టెడ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళతో పాటు ఇద్దరిద్దరు క్యాండిడేట్లు లోపలనే తిరుగుకుంటా ప్రతి ఒక్క బూత్ దగ్గర వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, మా మా గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి. వాళ్ళు అట్లా చేస్తున్నారు ఏందని మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని తీసుకొని గేట్ బయట పడేసారు. దాని తర్వాత మేము గేట్ బయట నుంచి ఇంకొక విషయం ఏంటంటే లోకల్లో ఉన్న మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు వాళ్ళకి అన్ని రూల్స్ తెలిసిన వాళ్ళు ఆ గేటు దగ్గర కొంచెం డిస్టెన్స్లో వాళ్ళకి వచ్చిన గుర్తును పట్టుకొని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, సో అండ్ సో ఇట్లా బ్యాడ్ గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి.
ఆ ప్రూఫ్స్ ఏమైనా మీ దగ్గర ఉన్నాయా?
వీడియో నా దగ్గర వీడియో ఎవిడెన్స్ కూడా ఉంది, విత్ టైమింగ్స్తో ఉంది. వాళ్ళు మాజీ ఎంపీటీసీలో మాజీ సర్పంచ్గా చేసిన వాళ్ళే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ వాళ్ళు బెదిరించేది, లోకల్ కొంతమంది ప్రింట్ మీడియా వాళ్ళు ప్రింట్ మీడియా వాళ్ళు కూడా బెదిరించేది ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మాది ఎస్సీ రిజర్వేషన్లో సర్పంచ్ సీట్ వచ్చింది సార్. సార్ సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, తను వచ్చేసి జంగాలం, తను ఎస్సీ రిజర్వేషన్ ఒక కేటగిరీ కింద వస్తుంది. ఎస్సీలో ఉపకులాలు ఉంటాయి. అక్కడ ధర్మసాగర్ విలేజ్లో మెయిన్ ఏంటంటే ఎస్సీ అంటే ఓన్లీ మాదిగ కులస్తులు అనే ఒక దాన్ని తప్ప ఇంకో వాళ్ళు వేరే ఎస్సీ రిజర్వేషన్లు వస్తారు అని చెప్పేసి లేదు. ఎస్సీలో ముప్పై నాలుగు ఉపకులాల వరకు ఉన్నాయి, దాంట్లో తనదొక కులం.
అక్కడ పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరని పోటీ చేసిన అభ్యర్థి ఎవరు? ప్రచారం ఏ విధంగా కొనసాగింది? అంటే ఓటర్లకు ఏమైనా డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టే ప్రయత్నం ఏమైనా చేశారా?
దగ్గర దగ్గర వాళ్ళు మాచర్ల ఏలియా వాళ్ళ వైఫ్ తన పేరు ఏదో ఉంది, మాచర్ల జ్యోతి అని వాళ్ళు కాంగ్రెస్ అధికార పార్టీ నుంచి వాళ్ళు పోటీ చేయడం జరిగింది. సుమారు వాళ్ళు ఒక అరవై లక్షల పైగా వాళ్ళు ఖర్చు చేయడం జరిగింది ఇది ఎలక్షన్ పైన. కాకపోతే వాళ్ళ అధికార పార్టీ పరంగా ఎన్ని రకాలుగా మనం ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా వాళ్ళు ఆ ఇబ్బంది పెట్టడం జరిగింది. వాళ్ళు రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్క దాని మీద మాట్లాడతారు. ఇంకొకటి ఏంటంటే పోలింగ్ ముందు రోజు ఎలక్షన్ వాళ్ళ వాళ్ళ కండిషన్స్ ప్రకారము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ తర్వాత మార్నింగ్ ఎలక్షన్ అనగా ఆ ముందు రోజు నైట్ ఒక మూడు వెహికల్ వేసుకొని చిన్న చిన్న పాంప్లెంట్స్ అండి, ఈ ఈ పాంప్లెంట్స్ వచ్చేసి విలేజ్ మొత్తము నైట్ పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల రాత్రి విలేజ్లో ప్రతి ఒక్క వార్డుకి వాళ్ళు పోయడం జరిగింది. దీని మీద కంప్లైంట్ చేద్దామంటే ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ మరి ఎలక్షన్ మన పోలింగ్ జరిగేటప్పుడు ఆ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన గుర్తులు పట్టుకుని మరి ప్రచారం చేసిళ్ళు. దాన్ని లోకల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే కూడా వాళ్ళ దగ్గర మేమే వాళ్ళు ఎక్కడికో ఎక్కడో ఉన్నారు, మేము ఎక్కడికి పోతాము, వాళ్ళు ఎక్కడికి పోతే మేము అక్కడికి పోవాలా అని చెప్పేసి వాళ్ళు అనడం జరిగింది. కం మాకు న్యాయం జరగాలండి.
ఇప్పుడు మీ డిమాండ్ మీ డిమాండ్ ఏంటంటే
ఎలక్షన్లో అవకతవకలు జరిగినాయి. మాకు ఉన్నది అంటే రీకౌంటింగ్ పెట్టాలా, లేకపోతే రీపోలింగ్ పెట్టాలి. ఫస్ట్ రీకౌంటింగ్ పెట్టండి, దాంట్లో ప్రాపర్గా ఉంటేనే నేను ఓడిపోయినా ఒప్పుకుంటా, లేకపోతే నా వంతు ప్రయత్నం చేస్తూ ఉంటా. నాకు కావాల్సింది ఏంటంటే
మొత్తానికి ధర్మసాగర్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఇక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగిన వాళ్ళందరూ కూడా పోలీసులతో పాటు రిటర్నింగ్ అధికారులందరినీ కూడా మేనేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగి మాకు గెలిచే విజయ అవకాశాలు అన్ని అన్నీ ఉన్నప్పటికీ కూడా మాకు పూర్తి స్థాయిలో అన్యాయం చేశారు. కనీసం మాకు కౌంటింగ్ టైంలో మమ్మల్ని అక్కడ ఉండనివ్వకుండా మమ్మల్ని బయటికి గెంటేసిన పరిస్థితి. స్థానికంగా ఉన్న సీఐకి చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. నేను చేయాలి, మీరు ఏం చేసుకుంటారో చేసుకో అన్నట్టు వ్యవహరించారు. రీపోలింగ్ కూడా నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ పోటీ చేసిన స్వాతి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో Ramu, Mega nine T V, Warangal.